ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాలు అరవై ఆరు నుంచి డెబ్బై వరకు వాటి యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు సహస్రనామాల యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి డెబ్బై ఒకటవ శ్లోకం ఏంటి? రాజరాజార్చిత రాజ్ఞీ రమ్య రాజీవలోచన రంజనీ రమణి రస్య రణత్కింకిని మేకల. ఇది డెబ్బై ఒకటవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? రాజా రాజార్చిత అంటే రాజులకు రాజులైన కుబేరుడు మనువులచే అర్చించబడుచున్నది అని అర్థము. రాజత్ అంటే ఏంటి? కామేశ్వరుని రాణి. రమ్య మనోహరమైనది. రాజీవలోచన పద్మముల వంటి కన్నులు గలది, పద్మముల వంటి కన్నులు గలది. రంజని భక్తులను తన కృపా రసములతో రంజింపజేయుచున్నది అని అర్థము. రమణి భక్తులను ఆనందింపజేయుచున్నది అని అర్థము. రస్య రసస్వరూపమైనది అంటే ఆనంద రసమే స్వరూపముగా గలది అని అర్థము. రణత్కింకిని మేకల అంటే ఏంటి? గజ్జెలు మ్రోగుతున్నటువంటి చిరు గజ్జెలతో కూడిన వడ్డానము గలది అంటే గల్లు గల్లుమంటున్నటువంటి చిరు గజ్జెలతో కూడినటువంటి వడ్డానము కలిగినది అని అర్థము. తర్వాత డెబ్బై రెండవ శ్లోకం. మరి డెబ్బై రెండవ శ్లోకం ఏంటి? రమా రాకేందు వదన రతిరూపా రతిప్రియా రక్షాకరీ రాక్షసగ్ని రామా రమణాలంపట. ఇది డెబ్బై రెండవ శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? రమా అంటే ఏంటి? లక్ష్మీదేవి. రాకేందు వదన అంటే ఏంటి? పౌర్ణమి చంద్రుణ్ణి పోలిన రమణీయమైన ముఖము గలది అని అర్థము. రతిరూప, రతిరూప అంటే ఏంది? రతీదేవి వంటి రూపము కలిగినది అని అర్థము. రతిప్రియ రతిదేవికి ప్రియమైనది అని అర్థము. రక్షాకరి అంటే రక్షించుచున్నది అని అర్థము. రాక్షసగ్ని అంటే ఏంటి? రాక్షసులను సంహరించున్నది అని అర్థము. రమా రామ అంటే ఏంటి? రామ అంటే ఏంటి? ఎప్పుడూ సంతోషముగా ఉండేది అని అర్థము. రమణాలంపట, రమణాలంపట అంటే అర్థం ఏంటి మరి? రమణునితో అత్యంత సన్నిహిత్య సౌమ్య సామ్య సంబంధము కలిగినది అని అర్థము. రమణుడు అంటే భర్తతో అత్యంత సన్నిహిత సంబంధము కలిగినది అని అర్థము. ఇది డెబ్బై రెండో శ్లోకం. నెక్స్ట్ డెబ్బై మూడవది. కామ్యా కామకళారూప కదంబ కుసుమప్రియా కళ్యాణీ జగతీ కంద కరుణారస సాగర. ఇది డెబ్బై మూడో శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? కామ్య అంటే ఏంది? కోరదగినటువంటిది. కామ కామ్య కామకళారూప. కామకళారూప అంటే ఏంది? కామేశ్వరుని కళ యొక్క రూపమైనది, కామేశ్వరుని యొక్క కామేశ్వరుని కళ యొక్క రూపమైనది అని అర్థము. కదంబ కుసుమ ప్రియ అంటే ఏంది? కడిమి పువ్వుల యందు ప్రేమ కలిగినది అని అర్థము. కళ్యాణి శుభలక్షణము కలిగినది అని అర్థము. జగతీకంద జగత్తుకు మూలమైనటువంటిది అని అర్థము. కరుణారససాగర అంటే ఏంది? దయా లక్షణానికి సముద్రము వంటిది అని అర్థము. ఇది డెబ్బై మూడవ శ్లోకము. తర్వాత డెబ్బై నాలుగవ శ్లోకము. కళావతి కళాలాప కాంత కాదాంబరీ ప్రియా వరదా వామనయన వారుణీమద విహ్వల. ఇది డెబ్బై నాలుగవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? కళావతి అంటే అన్ని రకాల కళలు కలిగినటువంటిది అని అర్థం. కళాలాప ఇంపైన మాటలు గలది అని అర్థం. కాంత కామేశ్వరునిచే కామించబడినటువంటిది అని అర్థము. కాదాంబరి ప్రియా పరవశించుటకు ఇష్టమైనది అని అర్థము. వరద వరములను ఇచ్చునది అని అర్థము. వామనయన అందమైన నేత్రములు గలది అని అర్థము. వారుని మదవిహ్వల అంటే ఏంటి? వారుని సంబంధమైన అంటే బ్రహ్మ విద్యతో పరవశ పరవశ ఏమంటారు పరవశమైపోతుందంటారు కదా, ఆ స్థితిలో ఉన్న మనోలక్షణము గలది అని అర్థము. ఇది డెబ్బై నాలుగవ శ్లోకము. తర్వాత డెబ్బై ఐదవ శ్లోకము. విశ్వాదికా వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని. ఇది డెబ్బై ఐదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? విశ్వాదిక అంటే ప్రపంచమునకు మించిన అనగా అధికురాలు, ప్రపంచమునకు మించిన అధికురాలు. వేదవేద్య వేదముల చేత తెలియదగినది అని అర్థము. వింధ్యాచల నివాసిని అంటే ఏంది? వింధ్యాపర్వత ప్రాంతమున నివాసము గలది అని అర్థము. విధాత్రి సృష్టి ప్రణాళిక యొక్క విధానము చేయుచున్నది అని అర్థము. సృష్టి ప్రణాళిక యొక్క విధానమును చేయునది అని అర్థము. వేదజనని వేదములకు తల్లి. విష్ణుమాయా విష్ణుమూర్తి యొక్క మాయాస్వరూపిణి అని అర్థము. విలాసిని అంటే ఏంది? వినోదాత్మక క్రీడాత్మక లక్షణములు గలది అంటే ఉల్లాసభరితమైనది అని అర్థము. ఇది డెబ్బై ఐదవ శ్లోకము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్గా నేను పలికి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.